అందరికీ శుభోదయం అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇదిగోండి మా ఇంటి ముందు రాత్రి లేట్ నైట్ వేసారండి ముగ్గు ఇది. హ్యాపీ న్యూ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు. ఈ సంవత్సరం మంచు చాలా ఎక్కువ కురుతుందండి, చలి అయితే విపరీతం అనమాట. ఇక చూసారు ఎంత మంచు అసలు. ఈరోజు కాలం వదిలినట్టున్నారండి, కొంచెం నీళ్లు ఫుల్గా వస్తున్నాయి.
Saket, happy new year.
Happy new year,
Happy new year Saket. Rohi,
happy new year.
happy new year Rohi.
మీ ఫ్రెండ్స్ ఫోన్లు చేస్తున్నారా రాత్రి నుంచి?
పాపం నైట్ చేస్తే ఎన్నిసార్లు మాట్లాడలేదు.
రేష్వంత్ వీళ్ళందరూ.
హ్యాపీ న్యూ ఇయర్ రోహిత్ అమ్మా.
Happy New Year, Amma.
డాడీకి చెప్పు.
Happy New Year, Daddy.
Happy new year
Saket.
Saketh. Seven అయిందమ్మా.
ఓ బాబు, సెవెన్ అయిందిలే.
ఓ బాబు లేవు.
Happy new year Saket.
Happy new year Bujji.
Happy new year అండి.
ఇక పొద్దున్నే లేవంగానే ఈ జీప్తో ఆట మొదలెట్టేది ఇక కూర్చొని. చిన్న ఆటనా లేట్ అయిపోతుంది మళ్ళీ. ఇక ఏడు అయిపోయిన టైము, రా రెడీ అయిపోవాలి ఇంకా. రాత్రంతా పక్కనే ఛార్జింగ్లో పెట్టుకున్నాడండి. పొద్దున్న లేచి మళ్ళీ దాంతోనే లేచాడు. ఏదైనా ఒక వస్తువు వచ్చిందంటే ముందు రెండు మూడు రోజులు దాంతో పాటే ఉంటాడండి. ఏం కూర వండుతున్నావు?
కోడిగుడ్డు పల్టండి.
టిఫిన్
ఇప్పుడు ఉప్మా చేస్తాం,
మరి చేయి మరి తొందరగా.
ఎర్ర ఉప్మా.
ఎర్ర ఉప్మానా? ఎర్ర ఉప్మా సాకెత్తండా?
సాకేత్ తింటాడు రోహిత్.
తెల్ల ఉప్మా ఒకడికి ఇష్టం అండి, ఎర్ర ఉప్మా ఒకడికి ఇష్టం. ఇప్పుడు ఒకడికి ఇష్టమైనది చేస్తే ఇంకొకరితో కష్టం మాకు. ఇదండి మేము ఉండే కాలనీకి వెంచర్కి ఆర్చ్ కడుతున్నారండి. ఈ పక్క ఒకటి, ఆ పక్క ఒకటి, రెండు ఆర్చ్లు కడుతున్నారు. అయిన తర్వాత చూపిస్తానండి ఎలా ఉన్నదో ఆర్చ్. తిరుమల స్కూల్లో సంక్రాంతి సంబరాల కోసం ఇక్కడ చూసారా హట్లు వేసారండి. ఇక్కడ చక్కగా ఇవన్నీ సెలబ్రేషన్ చేస్తారనమాట పిల్లలతోటి. బుజ్జి అయిందా కూర వండడం?
కర్రీ అయిపోయిందండి, ఇంకో ఉప్మా చేస్తాను.
కోడిగుడ్డు పొరట,
ఎర్ర నూక ఉప్మా.
ఎర్రగోధుమ ఒక ఉప్మా.
ఇదిగో స్నాక్.
ఇవంటండి మామూలుగా యాపిల్ ముక్కలు, దానిమ్మకాయ ముక్కలు, దానిమ్మకాయ గింజలు అవి ఉన్నప్పుడు తినరండి ఎక్కువ. యాపిల్ ముక్కలు అయితే అసలు తినరు. స్నాక్స్ కంటే ఇగో ఇవి పెట్టించుకుంటున్నారండి కొట్టుకాడ కొనిపించుకుని. ఏంట్రది?
ఇదా ఇది చాక్లెట్.
అవి తింటారంట్రా స్నాక్స్?
ఇది నవ్వు.
హార్లిక్స్ పాలు తాగుతారా?
స్కూల్లో తిట్టరా టీచరు? పట్టుకెళ్ళి అయితే
హార్లిక్స్ పాలు.
మరి లేట్ అయిపోతుంది, ఇక్కడికి ఎనిమిది అయిపోయింది.
అమ్మా,
ఎగ్జామే పొద్దున్నే.
ఏం ఎగ్జామ్ సాకేత్? ఒరే అన్నయ్యకి ఇవ్వా ఒకసారి రిమోటు. సాకేత్ సాయంత్రం ఆడుతుంది కానీ నువ్వు వెళ్ళిపోమ్మా.
చార్జర్ మొత్తం నాకే.
రేపు పొద్దున్నే తినేస్తావు అది, స్కూల్లో కానీ పట్టుకెళ్ళరా దాన్ని.
ఇప్పుడు కూడా తినలేదు ఎగ్జామ్. ఏది ఇందులే నీ నీ బాస్కెట్ మళ్ళీ వేసుకెళ్ళి కవర్లో పెట్టి కవర్లో పెట్టి.
తినొద్దు ఇప్పుడు, బాస్కెట్లో పెట్టేసుకో.
ఎగ్జామ్ బాగా ఒకటి రెండు సార్లు బాగా చదువుకో, క్వశ్చన్ అర్థం చేసుకుని రాయి. జాగ్రత్త.
Bye Saketh,
bye
bye bye.
Bye bye.
జాగ్రత్త.
ఈరోజు నిన్న వచ్చిందండి ఒక పార్సల్, ఈ సెకండ్ డే కూడా మాకు రెండు పార్సల్ వచ్చినాయండి. ఇది ఒకటి పొడుగ్గా ఉంది, ఇది ఒకటి, రెండు పొడుగ్గా ఉన్నాయండి. ఇవి కూడా మాకు
పొడుగ్గా ఉన్నవంటూ రెండు పార్సల్స్ వచ్చినాయండి ఈరోజు.
అంటే నాలుగు రెండు పొడుగ్గా మీన్స్ ఇలా ఇలా ఉన్నాయండి అని చెప్తున్నాను. ఇదే పొడుగ్గా ఉండడం అంటే ఇక ఇలా ఉన్నాయండి, ఇట్లా పొడుగ్గా ఉన్నాయంటారా? మామూలుగా పార్సల్ అంటే ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది కదా, ఈ టైప్లో ఉన్న ఏమై ఉండొచ్చా అని నేను అనుకుంటున్నానండి. మాకు నేను చెప్పాను కదండి, యూకే నుంచి అనిల్ గారిని అతనే పంపించారండి ఇవి కూడా. అనిల్ గారు thank you అండి. ఏంటో చూద్దాం సార్, ఇది ఓపెన్ చేయ. ఇది పిల్లలకండి, మ్యాగ్నెట్ డార్ట్ బోర్డు. ఓపెన్ చేయ, ఏంటది చూద్దాం ఆడుకోవడానికి. రోహిత్గా సాకేత్కి నిన్న కారు సాకేత్కి ఇచ్చామండి, అంటే ఇద్దరు ఆడుకుంటారు.
ఇంకేముంది ఇద్దరు
ఏంటికి ఏ
యారోస్. ఇదిగోండి చార్ట్ బోర్డ్
ఆహా ఏ ఇదే టార్గెట్ చేస్తారు కదా అది. ఏ భలే ఉంది. ఆహా ఇవి చూసారా, ఇవి కూడా ఇవన్నీ మామూలుగా అయితే సూదిగా ఉంటాయి కదా, ఇవి మ్యాగ్నెట్లు ఏదో ఉన్నాయండి. ఇదిగోండి మ్యాగ్నెట్ ఉంది.
కరెక్ట్గా మిడిల్లో కొట్టాను చూడండి.
మామూలుగా పిల్లలకి ప్రమాదం ఏం లేదు, గుచ్చుకుంటే అలాంటిది ఏం లేదు, మ్యాగ్నెట్ టైపు. మనం ఇవి తీసుకొని ఇలా పెట్టి ఆగు అలా కొట్టాలండి, చూపిస్తాను. ఇంకోటి ఏందో చూడే తర్వాత ఆడదాం దీంతో. ఏయ్ అది కూడా తీ. వెనకాల ఏముంది?
వెనకాల కూడా ఇదే సేమ్.
ఇదో రకం, వెనకాల ఒక రకం డిజైన్ ఇచ్చారండి. మ్యాగ్నెట్ అనమాట ఇదంతా కూడా మ్యాగ్నెట్. దీనికి మ్యాగ్నెట్ ఉంది. మనం దీన్ని ఇసురు కొడితే మ్యాగ్నెట్ తోటి అలా అంటుకుంటుందండి. బాగుందా? గ్లాసులు ఏమైనా కావచ్చా ఏంటి? ఏ ట్రైపాడ్, వావ్ బాగుందా? అబ్బా ఏ బా చాలా బాగుందా.
నిజంగా అసలు ఆయన మహానుభావుడికి నమస్కరించాలండి రెండు చేతులు ఎత్తి. అంటే కష్టపడుతున్నారు వీళ్ళు, వీళ్ళకి ఏదోలాగా హెల్ప్ చేద్దాం అనే ఆ మనస్తత్వం నిజంగా చాలా గ్రేట్ అండి. ఎవరికో కానీ ఉండదు. నిజంగా చాలా చాలా thanks అండి.
ఇప్పుడు ఈ ట్రైపాడ్ హట్ట దగ్గర కానీ ప్రసాద్ వ్లాగ్స్ చేస్తున్నాడు కదా, ప్రసాద్ కానీ నేను కానీ ఎవరో ఒకరు వాడతామండి. ఇది బాగుంది, మొబైల్ ట్రైపాడ్ అనమాట, చాలా బాగుంది. ఇది ఓపెన్ చేసి తెలుసా, కింద స్టాండ్ లాగా ఓపెన్ అవుద్ది, పైకి పైకి వస్తుంది. నేను చేస్తున్నాను. ఇది మొబైల్ ట్రైపాడ్ అనమాట. అసలు బిల్డ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఇది మామూలుగా స్టాండ్ లాగా అయితే కింద ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, తెలుసు కదా మీకు. ఇదిగా ఇలా పెట్టేసి ఇక్కడ ఫిట్ చేసుకుంటే కెమెరా దీనికి ఉంటుంది. అలా కాకుండా మనం గింబల్ టైప్లో వాడాలనుకోండి. ఇది హాయ్ అండి, హలో అండి. కెమెరా ఆన్ చేసుకోవడానికి ఇక్కడ బ్లూటూత్ బటన్ ఉంటుంది. దాని పైకి ఇప్పుడు కెమెరా పై దాకా వెళ్ళిపోద్ది కదండి, దాన్ని నొక్కలేం కదా, అందుకోసం ఇక్కడ ఉంటుంది. దీన్ని ఎలా నొక్కితే కెమెరా ఆన్ అవుతుంది అనమాట. అదిరింది. Thank you అండి అనిల్ గారు. ఇవాళ గిఫ్ట్ వచ్చిందిరా మనకి, చూపించేది ఇందాక చూసింది.
ఏంటిది?
చూపిస్తా చూపిస్తా, నేను తీస్తా.
Happy new year daddy.
Happy new year. నాకెందుకురా పెరకో, నువ్వు తిను. అదిగో అదిగో,
ఏయ్ లెగ్గు ఉన్నది నాకు.
రద్దా
రెడ్ రెడ్
ఇది ఏం చేయాలి తెలుసా, టార్గెట్ రా, ఇది మ్యాగ్నెట్ ఉంటుంది, ఆ బోర్డుకి ఇసురు కొట్టాలా తెలుసా.
తెలుసు డాడీ. ఏయ్ ఫైన్.
అయ్యి దాని దానికి పెట్టే, అటైనా పర్లేదు ఇటైనా పర్లేదు.
దేని పెట్టి
ఇదే కావాలి, ఇటు కావాలి
దేనికి అక్కడ ఆ హాల్లో నడిచి, హాల్లో నడిచి
డాడీ. మధ్యలో కొడితే విన్ను.
అదే ఏ ఇటు రా, ఇసురు కొట్టాలి గట్టిగా. ఆగా అలాగా అంటిందా, మధ్యలోకి ఇసురాలా,
రోజు జరుగు ఒకసారి.
జారిపోతున్నాయి ఏంటో
ఫోర్స్ సరిపోవట్లే. అదిగో అది కొట్టే చూడు. అయ్యి ఏయ్ నేను వేసుకో నాకు కొట్టేవరా. అయ్యా జారిపోయిందిరా.
ఎల్లో జారిపోతున్నాయి.
అయ్ రోహిత్ కొడుతుంటే అంటుతుంది, నువ్వు కొడతా అంటట్లేదేంట్రా?
ఆ ఎల్లో నువ్వు తీసుకో రోహిత్ ఒకసారి. ఎక్కడ తేడా ఉందో తెలుస్తుంది.
మొత్తం ఆ షీట్ మొత్తం మ్యాగ్నెట్, ఎక్కడైనా అంటుంది గట్టి కొడితే.
ఉంది.
అది కదా కొంచెం ఉంటే అంటేది. బాగుందా?
నేనేను పాయింట్స్.
ఇగో thank you చెప్పండి.
Thank you uncle.
ఆడుకుంటే మనుషులు మే మీరు మీరు కొట్టుకోకండి. ఏ కొంచెంలో అది తేడా వచ్చింది, కొంచెం తక్కువ పడిందిరా.
జింగోబే జింగోబే.
ఏ భలే వేస్తారా దగ్గర దగ్గర.
మనకి
సాకేత్ మేము అందరం తినేస్తాం, నువ్వు ఎందుకు అంతసేపు తింటున్నావు? ఆస్వాదిస్తున్నావా? మజ్జిగ సారే కదా, గబగబా తినేయచ్చు కదా.
చూడండి
ఏడికి వచ్చింది కాంచి ఇదే పనిలో ఉన్నాడండి, టార్గెట్ మీదే టార్గెట్. కొట్టు, టైం పడుతున్నారా? ఎంత ఫార్టీ ఫిఫ్టీ అలా వచ్చిందా?
ఫార్టీ థర్టీ వచ్చింది.
హండ్రెడ్ రావాలా?
హండ్రెడ్.
కొట్టు, టెన్. బుజ్జి కడుగుడేనిగా, ఏక కడుగుడేనా?
కడిగేస్తే అయిపోయినట్టు.
తొందర కడుగు.
చూడండి.